నమస్తే అందరికీ నమస్కారం ఈరోజు సినిమా చూసాం మధ్యాహ్నం ఇట్లా అంటే సినిమా నన్ను ఎంత ఇమోషనల్ చేసిందంటే చాలా దగ్గర ఇట్లా కన్నీళ్ళు ఆపుకోవాల్ ఆపుకోవాల్సి వచ్చింది చాలా దగ్గర ఇట్లా లోపల ఇట్లా బరువు టైట్ ఫీలింగ్ ఇన్ యువర్ చెస్ట్ కొన్ని దగ్గర డిస్కంఫర్ట్ అంటే ఒక్క దగ్గర కూర్చోలేను కదలుకుంటా చివరికి ఒక హోప్ ఒక ఒక సెలబ్రేషన్ ఇట్ వాజ్ అ ఫిల్మ్ దట్ ఇట్ వాజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఫిల్మ్స్ దట్ హీన్ ఇన్ రీసెంట్ టైమ్స్ ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి నేను ఈరోజు చూశాను కాబట్టి కానీ ఎప్పటి నుంచో ఆ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఎంతోమంది వాళ్ళ రియాక్షన్స్ చూస్తున్నా థియేటర్కి వెళ్ళి ఈరోజు ప్లే చేసిన వీడియోలో కూడా ఎంతోమంది ఆడియన్స్ రియాక్షన్ చూస్తున్నా కొన్ని స్టోరీలు నాకు రాహుల్ ద్వారా రష్మిక ద్వారా ఆడియన్స్ వాళ్ళకు పంపించిన స్టోరీస్ నాకు అందుతున్నాయి ఈరోజు సినిమా చూసినప్పుడు నాకు Baden uh, I'm so sorry to anybody who is going through situations or relationships like this. Be it a marriage, be it a be it a relationship, be it a office relationship, anywhere anybody is going through this, I'm really sorry. Anybody who's been through something like this, I feel really bad that somebody has to go through things like this. And you should know that. ఇట్ ఈస్ నాట్ నార్మల్ అంటే ఇట్లనే ఉంటుంది అని మనం అలా ఉండిపోవాల్సిన అక్కర్లేదు యూ షుడ్ ఫీల్ ఓకే అంటే ఇలా ఉంటుందని వాక్ అవే ఫ్రమ్ రిలేషన్షిప్స్ అని కూడా అనట్లేదు బట్ రిలేషన్షిప్స్ ఆర్ సపోజ్ టు బీ ఎంపవరింగ్ ఇట్ సపోజ్ టు బీ అ ఫ్రెండ్ యూ హ్యావ్ విత్ యూ హూ సపోర్ట్స్ యూ అండ్ హూస్ దేర్ విత్ యూ త్రూ లైఫ్ అండ్ త్రూ ఎవ్రీ హై అండ్ లో ఇఫ్ if you're not feeling that, me, partner partner, at least matladali, telpali, maybe cinema, quantamandi, telpunti, boys, girls, young women, old women. if after talking also your partner is not acknowledging your feeling, that means he doesn't respect you, and that means your feelings don't matter. and then it's okay to choose. it's okay to make a choice. That is better for you. Is cinema success? It's a huge success according to me. Rahul thinks it's a success on Instagram, but doing half a million in the US, the response it's getting in India for a film that doesn't follow any norms of a standard film in terms of choice of script, the content they're dealing with. It's it's like a social conversation. ఇలాంటి సినిమా ఈ నంబర్స్ చేయడం ఇట్స్ ఇట్స్ హ్యూజ్ బట్ విచ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ కానీ నాకు ఈ నంబర్స్ కంటే ద కాన్వర్జేషన్ దే స్టార్టెడ్ త్రూ దిస్ ఫిల్మ్ ద ఇమోషనల్ ఇంపాక్ట్ దెవ్ క్రియేటెడ్ సో మెనీ పీపుల్ ఫీలింగ్ లైక్ సంబడీ అండర్స్టాండ్స్ సంబడి అండర్స్టాండ్సెస్ సో మెనీ పీపుల్ ఫీలింగ్ Feeling, becoming aware of situations like this, and a lot of times this behavior happens out of ignorance. Vikram character who had a the exposure, who life chudle the alanti life juice and ala which is no excuse for that behavior. But I think this film creates that awareness, and I see so many people. ఇట్స్ బికమ్ ఎన్ అవుట్లెట్ ఫర్ అంటే ఇలాంటివి చాలా మంది ఎస్పెషలీ అమ్మాయిలు బయటకు చెప్పుకోరు అంత లోపల లోపల పెట్టుకుంటారు బట్ ఐ థింక్ దిస్ ఫిల్మ్ బికేమ్ అన్ అవుట్లెట్ ఫర్ ఎమోషన్స్ టు బి ఏబుల్ టు షేర్ టు బి ఏబుల్ టు హీల్ టు బి ఏబుల్ టు కనెక్ట్ విత్ భూమాదేవి విత్ ద డైరెక్టర్ విత్ అదర్స్ హు ఆర్ గోయింగ్ థ్రూ దిస్ సో ఐ థింక్ ద ఇంపాక్ట్ దట్ దిస్ ఫిల్మ్ క్రియేటెడ్ ఈజ్ ఫార్ గ్రేటర్ దెన్ ఎనీ కమర్షియల్ నంబర్ సక్సెస్ దట్ ఇట్ దట్ ఇట్ కెన్ ఎవర్ రిసీవ్ ద ఇంపాక్ట్ ది స్టీమ్స్ క్రియేటెడ్ ఐ ఫీల్ మీరు అందరు మీ లైఫ్లో ఎవ్రీ యాక్టర్ ద డైరెక్టర్ ద ప్రొడ్యూసర్స్ లైఫ్లో ఒక పర్పస్ ఫుల్ఫిల్ చేశారు ఈ సినిమా తీసి నేను నా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని వినింటా లైట్గా చూసింటా కానీ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు నాకే ఈరోజు ఇంత ఇమోషనల్గా అనిపించింది ఇంత ఇంత డిస్టర్బింగ్ అనిపించిందంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ అయిన వాళ్ళకి ఇంకెంత ఇమోషనల్ అనిపించింట అనిపి అనిపిస్తుందో రాహుల్ రవీంద్రన్ టు ద డైరెక్టర్ రాహుల్ యువర్ అ లైఫ్ ఆర్ అ సోల్ ఆర్ అ ఫ్రెండ్ యు ఆర్ సంబడి దిస్ వరల్డ్ నీడ్స్ రాహుల్ని రష్మిక రాహుల్ని ఎంత ప్రేమిస్తుందో ఎంత రెస్పెక్ట్ చేస్తుందో నాకు తెలుసు రాహుల్కి నాకు కొంతమంది మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు నా నేను రాహుల్ని కలిసే ముందే రాహుల్ గురించి నా గురించి రాహుల్ గురించి నా నాతో మాట్లాడేవాళ్ళు ఎవ్రీ బడీ హూజ్ హూస్ ఇంటరాక్టెడ్ విత్ రాహుల్ అండ్ హూ హూజ్ లైఫ్ రాహుల్ ఇస్ అ పార్ట్ ఆఫ్ లవ్స్ సెమ్ సో మచ్ అండ్ ఫీల్ సో బ్లెస్డ్ టు హ్యావ్ దెమ్ ఇన్ దేర్ లైఫ్ ఐ థింక్ నో గ్రేటర్ అచీవ్మెంట్ అ మ్యాన్ కెన్ అచీవ్ ఇమాజిన్ ఎవ్రీబడి ఇన్ యువర్ లైఫ్ లవ్స్ యూ అండ్ రెస్పెక్ట్స్ యూ అండ్ యువర్ బ్లెసింగ్ టు ఎవ్రీ బడీస్ లైఫ్ ఐ థింక్ ఐ థింక్ రాహుల్ దట్స్ యువర్ గ్రేటెస్ట్ విక్టరీ నేను ఈ సినిమా చూసినప్పుడు ఈ స్టోరీలు విన్నప్పుడు అంతా అనుకునేవాడిని ఎక్కడ చదువుకుండో వీళ్ళ పేరెంట్స్ ఎట్లుంటారో ఏం బుక్స్ చదివిండో మనిషి ఇట్లా ఎట్లా తయారైండు ఇంత యునిక్గా ఇంత స్పెషల్గా ఎట్లుండు అని ఈరోజు రాహుల్ వాళ్ళ మదర్ని కలిసిన ఫస్ట్ టైం ఐ ఫెల్ట్ ఐ వాజ్ లుకింగ్ అట్ అర్ ఐ వాజ్ లైక్ ఓ సో యూ ఆర్ ద మదర్ AMJ <laughs> syndrome, you. Uh, Auntie, I hope you're so proud. Rahul, I feel you. I, f I hope you feel as proud of yourself as we all feel proud of you. I know how much this film meant to you. And uh, it's been six years, you said, since your last film. I promise you that the universe, all the people who love you, everyone, is their energy will always protect you uh, and watch out for you, and know that me and Rashmika are part of that force who are watching out for you. Uh, and such beautiful writing and what direction, uh, Rahul. He he deserves everything that he will receive today. Rohini, ma'am. ఐ డోంట్ వాంట్ లుక్ ఎట్ సడన్లీ జస్ట్ సింగర్ వాజ్ మేకింగ్ మీ చోకప్ బికాస్ ఇప్పుడే సినిమా రోహిణి రోహిణీ తోని రెండు మూడు సినిమాలు చేసిన కానీ ఈరోజు రోహిణీ మ్యామ్ స్క్రీన్ మీద రాగానే మై హార్ట్ బ్రోక్ అసలు మ్యామ్ ఒక్క మాట మాట్లాడలేదు కానీ ద హర్ట్ అండ్ పెయిన్ ఐ ఐ ఐ ఫెల్ట్ ఐ కెనాట్ ఎక్స్ప్రెస్ ఇన్ మిలియన్ వర్డ్స్ ఆఫ్ వాట్ వర్ ఎనీ మ్యామ్స్ క్యారెక్టర్ డిడ్ అండ్ వాట్ ఆర్ పర్ఫార్మెన్స్ డిడ్ అండ్ ఐ ఫీల్ నో మదర్ షుడ్ గో త్రూ దాట్ ఈవెన్ ఇఫ్ అంటే మదర్స్ ప్రేమతో మనకు చాలా చేస్తారు వాళ్ళు ఎంత ప్రేమతో మనకు చేసినా వాళ్ళలో ఉన్న జాయ్ హ్యాపీనెస్ మనం డ్రైన్ చేయొద్దు How much ever they are selfless and giving out of their love, we should never take them for granted and we should always make sure that every mother feels the joy. there are, they are our lives, the light of our lives. We need to let that light be in them. Uh, and I was just like, no. I was like, no, this is not okay. No, no, I don't like this. Uh, but ma'am, your performance. Uh, ఇట్ వాజ్ సంథింగ్ ఎల్స్ ఇట్ ఇట్ ఐ ఫెల్ట్ ఇట్ ఇన్ మై బోన్స్ ద పెయిన్ ఇన్ దోస్ సీన్స్ దీక్షిత్ చాలా ట్రిక్కీ టైం నీకు ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి థియేటర్కి వెళ్తే జనాలు నేను జడ్జ్ చేస్తూ నేను ఐ హేట్ యు అని అనడం అంటే హీస్ పర్ఫార్మ్ సో వెల్ బట్ ఇమాజిన్ హౌ సెక్యూర్ A man must feel to play a character that is insecure at times and a character that is clueless at times. You need to be a, a really secure person in your life. You need to be a really understanding, solid boy to be able to go and play that. And his performance in some of the scenes, even in that classroom, that hall scene where Buma, I don't want to uh, do spoilers for you, but there's one sequence. Where even though you dislike him, you almost feel you almost feel a sadness for him because of his performance. Uh, Dikshit, great job, and I wish you all all success, uh, and I hope you go a long, long uh, way in in this industry. Uh, anu Emmanuel as Durga, uh, her character was written so well. She looked beautiful, and she looked confident but at the same time she was soft and she was comforting and and i can see so many women feeling like you need a friend like durga and i really hope all of you have a friend like durga or all of us become a durga to our friends uh, all the friends such a nice job uh, such a nice job <laughs> uh, ఐ జస్ట్ సౌ ద ఫిలం కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ అండ్ గుడ్ లక్ రష్మికని నేను ఎప్పటి నుంచో అంటే తను ఒక చిన్న అమ్మాయి గీత పోయిందం టైం అప్పటి నుంచి చూస్తున్నా ఆమె ఎగ్జాక్ట్ భూమాదేవియే అంటే ఒక ఒక ఇన్నోసెన్స్ ఒక షీఈ్ అ వెరీ గివింగ్ గర్ల్ అంటే అప్పటి నుంచి సెట్ మీద అందరు హ్యాపీ ఉండాలి తన గురించి ఏముండదు ఎప్పుడు చుట్టుపక్కల డైరెక్టర్ హ్యాపీ ఉండాలి యాక్టర్స్ హ్యాపీ ఉండాలి సెట్ మీద అంతా నా బీట్ అబౌట్ వర్క్ బియాండ్ వర్క్ షీ ఆల్వేస్ బీన్ లైక్ దట్ షీ ఈజ్ టిల్ టుడే ఆల్వేస్ ఆల్మోస్ట్ డూయింగ్ వాట్ షీఈ్ టోల్డ్ ఏ జేమ్ అంటే అది చేసేది ఫ్రమ్ దట్ పాయింట్ టు ద ఉమెన్ షజ్ బికమ్ టుడే Where she decides to pick up a script like this, where she decides in the peak of her career that I want to give my time, my energy, this is a story I want to tell. And while making this film, she was like, I don't know how many people will come and watch this, but it's a story I want to tell. And I know whoever sees this, it will mean so much to many people who see this. And to see this journey, Rashi, I feel so proud of, of your journey, of everything you have become as a woman, of the woman you are. And I've seen like Bhuma, like many of you who are feeling this, she's also been she's been bullied like everybody, and irrespective. <laughs> అంటే నన్ను ఎవడైనా ఏమైనా గెలికితే నేను రివర్స్ వెళ్తా మళ్ళీ రష్ ఏంటంటే ప్రపంచం ఎన్ని మాటలన్నా ఏదన్నా రోజు షీ జస్ట్ పుట్స్ వన్ స్టెప్ అహెడ్ ఆఫ్ ద అదర్ గోస్ట్ వర్క్ షీ స్టిల్ చూజెస్ కైండ్నెస్ ఎవ్రీ డే అండ్ షీఈ్ లైక్ ఐ డోంట్ వాంట్ దిస్ వర్ల్డ్ టు చేంజ్ మీ అండ్ ఐలర్ బ్రీత్ బ్రీత్ బికాస్ You're not going anywhere. You're going to be here for a long time. One day the world is going to see you for who you are. Someday, with time, give it time. You just do your thing, and the world will see you. And Rashi, I don't know if it has already happened, if it's happening, if it will happen in the future. But we all should protect who you are, and you should always stay who you are in your journey. And I'm, and you're an amazing, amazing woman. Um, the team, uh, the producers, Dheeraj, he picks such amazing stuff. Arvind Garu is really fond of him. Yeah. Dheeraj and uh, Vidya, Vidya Garu, I'm just meeting you today. Uh, I, I congratulate them for picking a subject like this, bringing it out, and making it such a big success. And. Uh, yeah, I wanted to say that, um, Rashi, I wanted to say that I'm proud that you're standing here with a film that may give strength to others who might need it. Even though while making this film, there were so many moments of lows and highs that you had. And this is not just cinema, this is a purpose. And to everybody out there, to all my young boys and girls out there, కాలేజ్లల్లా స్కూల్లల్లా ఆఫీస్లల్లా పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు మనం అందరికీ మనమంతా హ్యూమన్స్ అంతా ఫ్లాడ్ ఉంటాం అందరం తప్పులు చేస్తాం నేను కూడా తప్పులు చేస్తాను ఎవరు పర్ఫెక్ట్ ఈ రాహుల్ రవీంద్ర ఒక్కటి పర్ఫెక్ట్ ఉన్నట్టున్నాడు మనమైతే పక్కా అందరం తప్పులు చేస్తాం బట్ సి ఆల్ హ్యావ్ అ ఫీలింగ్ ఐ నో ఆల్ మెన్ ఎస్పెషలీ హ్యావ్ అ ఫీలింగ్ ఆఫ్ వాంటింగ్ టు ప్రొటెక్ట్ Our partner, but that protection should Adi controlling our do protect you need to protect her dreams, protect her happiness. <laughs> you need, we need to protect her in that way. We are all possessive. I am possessive, but become possessive. about the memories you will make with your person in this time. Become possessive about growing together, about success together, about happiness together, about building stuff together. I think if we... మనాకి రొండే విశ్యాలో చోయ్స్ ఉన్నది లికుంది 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 లిక ఆ రెండింటి మధ్యలో ప్రతి ఒక్క విషయంలో మనకి ఎంతో కొంత చాయిస్ ఉంటుంది ఆ చాయిస్లు మన ఫ్యూచర్ని షేప్ చేస్తుంది సో చూస్ ఎవ్రీ చాయిస్ యూ మేక్ ఇస్ డిసైడింగ్ వేర్ యువర్ లైఫ్ ఇస్ హెడింగ్ టు మేక్ యువర్ చాయిసెస్ పిక్ ద రైట్ పీపుల్ టు ఫైట్ ఫార్ ఫైట్ ఫార్ యువర్ పీపుల్ అండ్ చాలా చిన్న టైం ఉన్నాం మంచిగా హ్యాపీగా చిల్గా సింపుల్గా ఉండాలి ఇంత కాంప్లికేటెడ్గా కాంప్లికేటెడ్ ఉండొద్దు అంటే మనకి హ్యూమన్ బీయింగ్స్కి డ్రామా ఇష్టం కానీ బట్ హ్యాపీగా ఉండాలి బాగుంటుంది హ్యాపీగా ఉంటాయి లైఫ్ లైఫ్ సింపుల్గా హ్యాపీగా లాట్స్ ఆఫ్ లవ్ టు ఆల్ ఆఫ్ యూ టు ఎవ్రీ వన్ ఐ సెండ్ యూ మై బిగ్గెస్ట్ లవ్ అండ్ హక్స్ అండ్ లాట్స్ అండ్ లాట్స్ ఆఫ్ లవ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ హియర్ ఇట్ వాస్ థ్యాంక్ లాట్స్ ఆఫ్ లవ్ యూ